Moving on, Delhi 10/11 blast 13 మంది అమాయకులను పొట్టన పెట్టుకుంది, 30 మందిని తీవ్రంగా గాయపరిచింది, పదుల సంఖ్యలో వాహనాలను తునాతునకలు చేసేసింది, దేశం మొత్తాన్ని వణికించింది ఈ ఘటన. ఇంత భారీ భయానికి కారణమేమిటో తెలుసా? జస్ట్ 2 అంటే 2 కేజీల అమ్మోనియం నైట్రేట్, అది కూడా అన్మెచ్యూర్డ్ బాంబ్ బ్లాస్ట్, అంటే ఇంకా దాన్ని కంప్లీట్లీ ప్రాసెస్ చేసింది కాదు. మరి 2 కేజీలకే ఇంత ఇంపాక్ట్ ఉంటే white collar terror gang plan ఏమిటో తెలుసా? 2900 కిలోల అమ్మోనియం నైట్రేట్, అది మొత్తం పేలితే ఎంతటి విధ్వంసం అయి ఉంటుందో ఒక్కసారి ఊహించండి. నిన్న రాత్రి కూడా శ్రీనగర్లో కూడా భారీ పేలుడు సంభవించింది, అక్కడ కూడా 9 మంది చనిపోయారు. అసలు ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ ఎంత ప్రభావం చూపించిందో ఒక్కసారి రీకాల్ చేద్దాం. ముందుగా మనం ఢిల్లీ బ్లాస్ట్ జరిగిన రోజు ఆ ఇంపాక్ట్ ఎంతవరకు పడింది, రెడ్ ఫోర్ట్ ఏరియా పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఇది బ్లాస్ట్ అయిన స్పాట్ వీడియో, మీరు చూడొచ్చు. బ్లాస్ట్ అయిన తర్వాత ఏం జరిగిందో చూడొచ్చు. ఒక కంప్లీట్గా బ్లాంక్ అయిపోయిన సిచ్యువేషన్, ఏమీ కనిపించలేదు కెమెరాకు. ఆ తర్వాత నిప్పు రవ్వలు ఎగసిపడ్డ దృశ్యాలను చూస్తున్నాం. మొత్తం అంతా కూడా ఎంత రద్దీగా ఉన్న ప్రాంతమో చూడొచ్చు. నిజానికి అదొక పార్కింగ్ ఏరియా అనుకున్నాం, పార్కింగ్ ఏరియానే కాకపోతే ఆ పార్కింగ్ ఏరియాలు కూడా నెమ్మదిగా కదులుతున్నాయి. కంప్లీట్గా వాహనాలు ఉన్నాయి, కొన్ని ఆటోస్ ఉన్నాయి, కొన్ని ఈ రిక్షాస్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి. చుట్టూ అంత రద్దీ ప్రదేశంలో కొంతమంది బైక్స్ మీద కూడా వెళ్తున్నారు. ఒక్కసారి బాంబ్ బ్లాస్ట్ అయిన మరుక్షణం ఒక్కసారి ఎలాంటి విజువల్స్ ఉన్నాయో అక్కడ చూడొచ్చు. చూసారా సెకండ్స్లో ఎంత విధ్వంసం జరిగిందో చూసారా? మొత్తం అక్కడున్న వాహనాలన్నీ కూడా తునాతునకలైపోయాయి, శరీరాలు ఛిద్రమైపోయాయి. శరీర భాగాలను వెతకడానికి ఎంత టైం పట్టిందో మనందరికీ తెలుసు. 100 మీటర్ల దూరంలో ఈ శరీర భాగాలు ఎగిరి పడ్డాయంటే ఒకసారి అర్థం చేసుకోండి దాని ఇంపాక్ట్ ఎంత ఉందో. పేలుడు ప్రభావం ఒక 20 నుంచి 25 మీటర్ల వరకు ఆ రేడియస్లో చాలా తీవ్రంగా కనిపించింది. దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ సైతం ఒక్కసారిగా భూకంపం వచ్చిందా అన్నట్టుగా కంపించేసింది. ఇది నెంబర్ 1 వీడియో. ఇక రెండో ఫుటేజ్ కూడా చూద్దాం. ఈ రెండో ఫుటేజ్ ఇవాళే వచ్చింది, ఒక్కసారి దీన్ని గమనించండి. లాల్ ఖిలా భూగర్భ మెట్రో స్టేషన్ ఇది, చూసారా? అక్కడున్న సీసీటీవీ విజువల్స్ ఇవి. టైం కూడా చూడండి, ఈవినింగ్ 6:51. ఒక్కసారిగా వాళ్ళకి అర్థం కాలేదు. యూజువల్గా భూమి కంపించినప్పుడు మాత్రమే అలాంటి అలజడి రేగుతూ ఉంటుంది. అలాంటి భయం ఒక్కసారిగా వాళ్ళకి కలిగింది. ఒక్కసారి మళ్ళీ చూడండి, అంతా స్థిమితంగా ఉన్నారు, ఎవరి పనాలు చేసుకుంటున్నారు. కంపించంగానే అక్కడ ఫుడ్ తింటున్న వ్యక్తి, ఇక్కడ చైర్లో కూర్చున్న వ్యక్తి, అలాగే ఆ లిఫ్ట్ దాటి బయటకు వచ్చిన వ్యక్తి, ప్రతి ఒక్కళ్ళు కూడా భయకంపితులైపోయారు. ఇది Lal Qila underground metro station blast జరిగిన స్పాట్ నుంచి ఇది ఎంత దూరంలో ఉంది తెలుసా? 100 మీటర్స్ దూరంలో ఉంది. కాస్త బ్లాస్ట్ దీనికి దగ్గరలో గనక జరిగి ఉంటే, అంటే ఒక 25-30 కిలోమీటర్ల 30 మీటర్ల లోపు జరిగి ఉంటే ఈ మెట్రో స్టేషన్ కూడా ఎఫెక్ట్ అయి ఉండేదని చెప్పేసి అధికారులు అంటున్నారు. అదే జరిగి ఉంటే ప్రాణ నష్టం ఇంకా భారీగా ఉండి ఉంటుందని చెప్పి భయపడుతున్నారు. ఇక థర్డ్ వీడియో చూపిస్తాను.
యా, ఈ వీడియో చూడండి. చాందినీ చౌక్ పరిసరాల్లో ఆ రోజు సాయంత్రం ఏం జరిగిందో. రైట్, అక్కడ ఎవరో ఒక ఇన్ఫ్లుయెన్సర్ are YouTuber ఎవరితోనో మాట్లాడుతున్నాడు, అతని కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు ఇవి. అలాగే చుట్టుపక్కల ఉన్న చాందినీ చౌక్ చుట్టుపక్కల ఉన్న షాపుల్లో దృశ్యాలు. టైం చూడండి, 6:35. చూడండి, ఇది ఈ ఇన్సిడెంట్, ఈ వీడియో 200 మీటర్ల దూరంలో ఉంది. ఎక్కడికి? బాంబ్ బ్లాస్ట్కి 200 మీటర్స్. ఒక్క నిమిషంలో ఆ వీడియోలో ఫుడ్ కౌంటర్ వద్ద ఉన్న వ్యక్తి, ఆ పక్కనున్న షాపుల దగ్గర ఉన్న వ్యక్తి, వాళ్ళందరూ కూడా ఎట్లా కంగారు పడిపోయి పరిగెత్తేశారో అక్కడి నుంచి మీరు చూడొచ్చు. సో చాందినీ చౌక్ పరిసరాల్లో ఎలాంటి వాతావరణం ఉందో ఇక్కడ మీరు చూడొచ్చు. అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, ఇన్ఫ్లుయెన్సర్ are YouTuber. ఒక్కసారిగా అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా గాబరా పడిపోయి ఆ సౌండ్కి కంగారు పడిపోయి అక్కడి నుంచి పరిగెడుతోన్న దృశ్యాలు, అలజడి రేగిన దృశ్యాలు. షాపుల వాళ్ళు ఒక్కసారిగా వీళ్ళందరికీ కూడా వాళ్ళకి అర్థమైపోయింది, ఇది భూకంపం వస్తే వేరేలా రియాక్ట్ అవుతారు, కానీ వాళ్ళకి అర్థమైంది there is a blast అని చెప్పి ఇమ్మీడియట్గా వాళ్ళు అక్కడి నుంచి సేఫ్గా వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడి నుంచి పరిగెడుతున్న దృశ్యాలు. ఇవన్నీ కూడా లేటెస్ట్ దృశ్యాలు, ఇవన్నీ లేటెస్ట్ దృశ్యాలు. దీన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు ఇదేంటి కేవలం ఒక 2, 2.5 కేజీలు, 3 కేజీల అమ్మోనియం నైట్రేట్ మాత్రమే పేల్చారు అని చెప్పుకుంటుంటే అనిపించిన ఇంపాక్ట్ మనకి. మరి 2900 కేజీల అమ్మోనియం నైట్రేట్ వాళ్ళు సేకరించారే, వాళ్ళు ఎక్కడెక్కడ ప్లాన్ చేశారు, ఎలా ప్లాన్ చేశారు, ఒకవేళ అదంతా కూడా బ్లాస్ట్ జరిగి ఉంటే ఏమై ఉండదో ఒకసారి ఆలోచించండి. Coming to the next video. మీరు శ్రీనగర్, నిన్న శ్రీనగర్లో రాత్రి అరౌండ్ 11 బిట్వీన్ 11:20 మధ్య జరిగింది. అక్కడ కూడా చూడొచ్చు, రాత్రి టైమింగ్ కూడా చూడొచ్చు మీరు, 23:22 అంటే 11:22కి శ్రీనగర్లో నిన్న రాత్రి జరిగిన బ్లాస్ట్ ఇది. ఉగ్రవాదుల నుంచి రికవరీ చేసిన ఆ పేలుడు పదార్థాలు ఉన్నాయి కదా, అవి పేలాయి. దాని ఇంపాక్ట్ చూడండి ఎంత ఎలా ఉందో. అక్కడున్న సీసీటీవీ దృశ్యాలు ఇవి. ఇది ఒక పిఎస్లో పెట్టారు వీటన్నిటిని. ఆ పిఎస్లో బ్లాస్ట్ అయ్యింది, అది కూడా రాత్రి సమయంలో. చూడండి, ఒక పెద్ద పిడుగు పడితే, పెద్ద ఉరుము ఉరిమితే ఎంతో దూరం 15 కిలోమీటర్ల దూరంలోకి వినిపించింది ఇది, ఈ బ్లాస్ట్. బ్లాస్టింగ్ రోజు ఏం జరిగిందో ఒక్కసారి మనం మ్యాప్ ద్వారా కూడా చూద్దాం. ఇది శ్రీనగర్లో జరిగింది. బ్లాస్టింగ్ రోజు ఏం జరిగిందో చూద్దాం. ఇది మ్యాప్. అది Red Fort gate, main gate అది చూడొచ్చు, రెడ్ ఫోర్ట్ గేట్ అది. ఇది రోడ్డు మీద పార్కింగ్ ఏరియాలోంచి అక్కడ బ్లాస్ట్ జరిగిన ప్రాంతము. ఒక 100 మీటర్స్ డయా చూడండి మీరు, ఈ రెడ్ కలర్లో ఉన్నది, తిక్క రెడ్లో ఉన్నది. ఇదంతా కూడా కుదేలైపోయింది, కదిలిపోయింది, భూకంపం వచ్చినట్టుగా అదిరిపోయింది. అలాగే దాని స్పిల్ ఓవర్ ఇంపాక్ట్ ఆ డయాలో 200 700 మీటర్స్ వరకు వెళ్ళింది. ఎలా వెళ్ళిందో చూడొచ్చు మీరు.
దీని ఇంపాక్ట్ ఎంతవరకు వ్యాపించిందో చెప్తున్నాను. ఇది బాంబ్ బ్లాస్ట్ ఏరియా. ఈ బ్లాస్ట్ ఏరియా నుంచి కంప్లీట్గా ఆ ఏరియా అంతా కూడా ఒక్కసారిగా కదిలిపోయింది. రెడ్ ఫోర్ట్ గేట్ దగ్గర నుంచి ఇటేమో చాందినీ చౌక్ రోడ్డు వెళ్ళిపోతుంది. ఆ మొత్తం 700 మీటర్ల వరకు. నిజానికి ఆ రోజు కూడా మనకి ఐ విట్నెస్లు మీరు చెప్పింది చూసే ఉంటారు. మాకు అర్థం కాలేదు, ఒక్కసారి బ్లాస్ట్ అయితే కింద పడిపోయి లేచి మళ్ళీ 2-3 సార్లు కింద పడిపోయాము, అంత అదిరిపోయింది అని చెప్పేసి చెప్పారు. ఇది రెండో మ్యాప్. రెండో మ్యాప్ చూద్దాం. సెకండ్ మ్యాప్, ఇది సెకండ్ మ్యాప్ చూడండి. ఇది చాందినీ చౌక్ రోడ్డు, బ్లాస్ట్ ఎక్కడైంది, ఇది రెడ్ ఫోర్ట్ గేటు, ఇది రెండో మ్యాప్. ఇదేంటంటే అమ్మోనియం నైట్రేటు మనకి యూజువల్గా ఎట్లా చేస్తారంటే వ్యవసాయ ఎరువుగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే కర్మాగారాల్లో, గనుల తవ్వకాల్లో కూడా దీన్ని యూజ్ చేస్తారు. అయితే దీనికి లైసెన్స్ ఉంటే మాత్రమే అనుమతి ఉంటుంది, ఇజంట్ it? Licence ఉంటే మాత్రమే దీన్ని తయారు చేయడానికి అనుమతి ఉంటుంది. ఏఎన్ఎఫ్ఓను ఎక్కువగా సివిల్ ఇంజనీరింగ్ లేదా గనుల విభాగంలోనే వాడతారు. కానీ ఈ వైట్ కాలర్ టెర్రర్ గ్యాంగ్ విధ్వంసానికి ఎక్కడ ఉపయోగించింది ఇది, దాని ఎఫెక్ట్ ఎలా పడిందో మనం చూస్తున్నాము. ఏఎన్ఎఫ్ఓ అంటే అమ్మోనియం నైట్రేట్ ఫ్యూయల్ ఆయిల్ మిశ్రమం అన్నమాట. అమ్మోనియం నైట్రేటు ఫ్యూయల్ని కలిసినప్పుడే అది ఒక పేలుడు పదార్థంగా మారుతూ ఉంటుంది. ఇంతవరకు అందరికీ, మన వాళ్ళందరికీ, మనకి, మీకు, నాకు అందరికీ కూడా అమ్మోనియం నైట్రేట్ అంటే మీరు విన్నది అగ్రికల్చర్లోనే దీన్ని విన్నారు. లేకపోతే మహా అంటే A+2 చదువుకున్న వాళ్ళు, ఆ తర్వాత సైన్స్ గ్రూప్ చదువుకున్న వాళ్ళకే ఈ అమ్మోనియం నైట్రేట్ గురించి తెలుసు. దీన్ని ఎక్కడ వాడతారో కూడా తెలుసు. కర్మాగారాల్లో వాడతారు, ఫార్మింగ్లో వాడతారు, గనుల తవ్వకాల్లో వాడతారు, ఇట్లా వాడతారు. అంతవరకే మనకు తెలుసు. అది కూడా వాడతారు వాడతారు అంటున్నాం కానీ ఎవరు పడితే వాళ్ళు వాడలేరు, దానికి లైసెన్స్ కావాలి గనుల్లో దీన్ని వాడాలి అంటే. ఏఎన్ఎఫ్ఓని ఎక్కువగా ఈ సివిల్ ఇంజనీరింగ్ లేదా ఈ మైనింగ్ డిపార్ట్మెంట్లో వాడతారు. కానీ ఈ వైట్ కాలర్ టెర్రర్ గ్యాంగ్ విధ్వంసానికి దాన్ని ఈ అమ్మోనియం నైట్రేట్ను ఉపయోగించింది. ఏఎన్ఎఫ్ఓ అంటే అమ్మోనియం నైట్రేటు ఫ్యూయల్ ఆయిల్ మిశ్రమం అన్నమాట. ఈ అమ్మోనియం నైట్రేటు ఫ్యూయల్ కలిసినప్పుడు అదొక బ్లాస్టింగ్ మెటీరియల్గా తయారవుతుంది. సో ప్రస్తుతం white collar terror gang ammonium నైట్రేట్ని ఇంత భారీగా వినియోగించడంపై దర్యాప్తు జరుగుతోంది. అంతేకాదు, పట్టుబడ్డ డాక్టరే కాదు, ఇంకా 15 మంది కోసం భద్రతా బలగాలు సర్చ్ ఆపరేషన్ చేస్తున్నాయి. ఇవాళ ఒక టెర్రర్ డాక్టర్ దొరికాడు.